Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ గృహంలోకి చేరి ఉన్నారా? ఈరోజు శుక్రవారం ఉపవాస ప్రార్థనలో దేవుడు ఈ యొక్క యూట్యూబ్ పరిచర్య ద్వారా జూమ్ మీటింగ్లో కూడా కలవడానికి దేవుడు తన కృపను చూపినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే పర్సనల్ కౌన్సిలింగ్ అనేది దేవునిలో మనల్ని మరింతగా ఆత్మీయంగా ఎదగడానికి సహాయపడుతుంది. వ్యక్తిగతంగా వారి ప్రాబ్లమ్స్ చెప్పుకున్నప్పుడు దేవుని ఎదుట వారి పేర్లెత్తి ప్రార్థన చేయడానికి మాకు కూడా ఎంతగానో సహాయపడుతుంది. మీ యొక్క ప్రార్థన అవసరతలు వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, లేదా కాల్ చేసి ఎవ్రీ ఫ్రైడే 10 AMకి జూమ్ మీటింగ్లో జాయిన్ అవుతాం అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సర్వ సృష్టికి ఆధారభూతుడా, ఉన్నవాడు అనువాడు అనువాడా, మా ప్రార్థనలన్నింటికీ ఆమేన్ అనువాడా, పరిశుద్ధుడు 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 అని ఎల్లప్పుడూ దూత గణాంగములతోనూ దేవదూతల గానములతోనూ నిత్యము కొనియాడబడుచున్న పరిశుద్ధుడా, మీ బంగారు పాదములకు, మీ అపరంజి పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్కరి అక్కరతలు మీ పాద సన్నిధి దగ్గర సమర్పిస్తున్నాను ప్రభా. చింతించకుడి, చింతించడం వల్ల మీ యొక్క చింత మూరెడు ఎక్కువ కానీ తక్కువ కాదు కాదు, మీరు చేసుకోలేరు అన్నారు ప్రభా. మీ చింత యావత్తు నా మీద వేయండి అన్నారు ప్రభా. ఇదిగోనైనా మా కొరకు సమస్తము సమకూర్చి అనుకూల సమయమందు ప్రభువ, తగిన కాలమందు మాకు దయచేచున్న దేవుడవు ప్రభువ. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఎవరెవరైతే ప్రభువ యేసయ్య అప్పుల బాధలతో ఆర్థిక ఇబ్బందులతో ఉన్నామని చాలామంది తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారు ప్రభా. వారందరినీ బట్టి ప్రభా నీ పాద సన్నిధుల దగ్గర ప్రభు యేసయ్య మొరపెట్టుచున్నానయ్యా, సహాయం చేయండి ప్రభా, వారిని విడిపించండి తండ్రి. అప్పులు ఎందుకు అవుతున్నాయి, ఎక్కడవుతున్నాయి అన్న విషయంలో వారికి జ్ఞానము దయచేయండి. ఒకవేళ ప్రభు వారు జ్ఞానము లేక ఎటువంటి ఖర్చులు చేస్తున్నారేమో నాకైతే తెలియదు, కానీ ప్రభు మీ యొక్క పరలోకపు జ్ఞానముతో వారిని నింపండి ప్రభు. ఏ విధంగా అయితే విధవరాలి పక్షముగా ఉండి ప్రభువ అనేక పాత్రల నిండా నూనె అమ్మి వారి అప్పులన్నీ తీర్చంగా సమృద్ధిని దయచేసావు ప్రభు. అటువంటి సమృద్ధిని ఈరోజు అప్పులున్న ప్రతి సహోదరి సహోదరుల మీద అభిషేకం దయచేయండి ప్రభు. మూయబడిన గర్భములతో ఉన్నవారు ఉన్నారు ప్రభా, వారి యొక్క గర్భములు తెరవండి తండ్రి. వారి కన్నీటిని తుడిచి కన్నీటిని నాట్యముగా మార్చండి. నిందను కొట్టివేసి ఇదిగో లేయావలెను రూతువలెను నీవు ఆశీర్వదింపబడిన దానివని ఇశ్రాయేలు చెప్పినట్లుగా అనేక మందికి ఆశీర్వాదకరమగు సంతానమునకు వారిని తల్లిగా చేయండి ప్రభువా. ప్రయాణం చేయవారందరినీ క్షేమంగా వారి గమ్యస్థానములకు చేర్చండి తండ్రి.
అయా, ఈ రోజు అంతటిలో తోడుగా నీడుగా ఉండి నడిపిస్తూ ప్రభువా, ప్రతి ఒక్క అపాయమైన స్థితుల నుంచి నన్ను తప్పించి సమతల గల భూమిపైన నిలిపినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అంటూ ప్రభా, ఎంతో మంది అపాయం నుంచి తప్పించబడిన వారు ఉన్నారు ప్రభా. ప్రభా, ఎన్ని కుటుంబాలు తమ ప్రియులను కోల్పోయి తండ్రి దుఃఖముతో ప్రభువా వేదనతో ఉన్నారో, కన్నీటితో మునిగిపోయిన కుటుంబాలు ఉన్నాయి. సహాయం చేయండి. వారి యొక్క ఖాళీ హృదయాన్ని మీ యొక్క ప్రేమతో పూరించండి తండ్రి. మీ యందు మృతులైన వారు సజీవులనే ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ మీ యందు సంతోషించుటకు వారి హృదయాల్ని నెమ్మదితో ఆదరణతో నింపు ప్రభువా. ఆయా కుటుంబంలో ఉన్నటువంటి పురుషులందరినీ బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎవరెవరైతే తండ్రి యేసయ్య పరస్త్రీలకు వ్యామోహాలకు లోనై, వ్యభిచారానికి లోనై, త్రాగుడుకు బానిసై, మత్తు పానీయాలకు అలవాటై భార్యలను, కుటుంబాలని, బిడ్డలను ప్రభు అలక్ష్యము చేస్తూ బాధ్యత లేకుండా ప్రభువ ఎంతమంది అయితే ఖర్చులు చేస్తూ అప్పులు చేస్తూ తిరుగుతున్నారు, అటువంటి ప్రతి బిడ్డకు విడుదలను ప్రకటిస్తున్నాం ప్రభువా. ఈరోజు మీ నామములో ప్రతి సంకెళ్ళు తెగిపోబడును గాక. స్వస్థ చిత్తులై ప్రభువ వారి గృహములు చక్కగా ఏలుకొనుటకు రక్షణ మార్గంలోనికి వారిని నడిపించు. యవ్వనస్తులు ఎంతో మంది ప్రభువ తల్లిదండ్రుల మాటలకు లోబడకుండా అయ్యా మత్తు పానీయాలకు బానిసలైన వారు ఉన్నారు, డ్రగ్స్కు బానిసలైన వారు ఉన్నారు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో తండ్రి యేసయ్య లోన్లీగా ఫీల్ అవుతూ వారిని వారే ఒంటరి అనుకుంటూ ఎన్నో విషయాల్లో ఫెయిల్యూర్స్ అనుకుంటూ, ప్రేమ విషయాల్లో ఫెయిల్యూర్స్ అనుకుంటూ నిజమైన ప్రేమ దగ్గర రాలేక నిజమైన ప్రేమను కనుగొనలేకున్నారు ప్రభువ. తన స్నేహితుని కంటే ప్రాణం పెట్టువానికి గొప్పవాడు ఎవరున్నారు ప్రభువా? మా కొరకు ప్రాణం పెట్టిన నీ ప్రేమ కంటే గొప్ప ప్రేమ ఇంకెక్కడుంది ప్రభువా ఈ లోకంలో? ఎంతోమంది ఈ విధమైన పిచ్చిలో ఉంటూ ప్రభువా సహోదరులు సహోదరులు వారి యొక్క హృదయములను బద్దలు చేసుకున్నామంటూ మాకు మరణమే గతి అంటూ ప్రభా సూసైడ్ థాట్స్తో సాధారణ సంబంధమైన ప్రభు క్రియలతో చెడిపోబడుతున్నారు ప్రభు. అటువంటి బిడ్డలను ప్రభు జ్ఞాపకం చేసుకో ప్రభు. ఈ తుచ్చమైన ఆలోచనలతో తన తల్లిదండ్రులకు తీరని బాధను వేదనను మిగులుస్తున్నారు ప్రభు. సహాయం చేయండి, వారిని ఆ ఊబి నుంచి లేవనెత్తండి ప్రభు. అనేక మందికి సాక్షులుగా వారిని నిలవబెట్టండి తండ్రి. మీ రాజ్య మహిమార్థమై ఆ బిడ్డల జీవితాలు మారునట్లుగా సహాయం చేసి పట్టుకునండి ప్రభా మీ యొక్క వాక్యము చేత. ప్రభా, గృహంలో ఉంటున్నటువంటి తండ్రి స్త్రీలందరినీ బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. బలము గలదై తన చేతులతో తన కుటుంబం కొరకు పని చేసుకుంటూ భర్త పట్ల నమ్మకంగా ఉంటూ బిడ్డల పట్ల బాధ్యతగా ఉంటూ ప్రభా తన ఇళ్ళంటిని చక్కగా పరిపాలించుకొనగల స్త్రీగా బిడ్డలను మార్చండి. నీ సన్నిధిని ఎల్లప్పుడూ మొరపెట్టినదిగా ప్రతి ఉదయ సాయంత్రములు నిర్దోషమైన చేతులెత్తి ప్రభువా యేసయ్య నీ సన్నిధిని మొరపెట్టుకు ప్రార్థనా ధూపము వేయుటకు వారికి సహాయం చేయండి, జ్ఞానం ఇవ్వండి, బలపరచండి ప్రభా. డెలివరీస్ వాళ్ళను ఎక్కువ పని ఒత్తిడి వలన ప్రభువా యేసయ్య, మరి పీరియడ్స్ ప్రాబ్లం వలన మెనోపాజ్కు దగ్గరవుతున్న వాళ్ళను ఉన్నారు ప్రభువా. అయ్యా, వారి మెంటల్ కండిషన్ సరిచేయండి ప్రభువా. ఆ ఒత్తిడిలో నుంచి వారిని బయట పడవేయండి ప్రభువా. ఎంతో మంది స్త్రీలు నా భర్త నన్ను ప్రేమించట్లేదు, నా భర్త ప్రేమకు నేను నోచుకోవట్లేదు, ఇంకెందుకు, దేని మీద నేను ఉండాలి, దేనికి నా మీద నేను ఇంట్రెస్ట్ చూపించుకోవాలంటూ వాళ్ళను వాళ్ళు తక్కువగా చేసుకుంటూ ఎంతో మంది బాధకు గురవుతున్నారు అయ్యా. ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభువా. లేయా ఎంతగానో భర్తతో తృణీకరించబడింది ప్రభువా. ఎన్నడూ యాకోబు ఆమెను ప్రేమించలేదు, కానీ మీరు పితరుల సమాధిలో చేరు ధన్యతను ఆమెకి ఇచ్చారు ప్రభువా. లేయా ఆశీర్వాదకరమైనది ప్రభువా. యూదాను ఆమె గర్భమున జన్మింపజేశారు తండ్రి. అయ్యా, అటువంటి బిడ్డలుగా ధన్యకరమైన ఇల్లాలుగా ప్రతి స్త్రీ ఉండుటకు ప్రతి ఒక్క స్త్రీ మీద అటు అభిషేకమును దయచేయండి ప్రభువా. చిన్న బిడ్డలు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభా. మా బిడ్డలు విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును, చదువుల యందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి. తల్లిదండ్రుల సంతోషమునకు కారణమగు బిడ్డలుగా తండ్రి వారిని అభిషేకించండి. ఎంతో మంది ప్రభు యేసయ్య నెక్స్ట్ జనరేషన్కు సేవకులుగా నిలబడుటకు సహాయం చేయండి, అభిషేకించండి. కుటుంబాల్లో ఉన్నటువంటి వృద్ధులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తానయ్యా. తల్లిదండ్రులకు బట్టి వందనాలు చెల్లిస్తానయ్యా. సహాయం చేయండి. వారి శరీరంలో ఆరోగ్యమును దయచేయండి తండ్రి. బలమును దయచేసి నీ యొక్క శక్తితో మరిన్ని నూతనమైన సంవత్సరములు వారి జీవితంలో దయచేయండి. అయా యవనస్తులు ప్రభువా యేసయ్య మంచి సంబంధ బాంధవ్యాల కోసం చూస్తున్నారు, మంచి మ్యారేజ్ మ్యాచెస్ కొరకు చూస్తున్నారు ప్రభువా యేసయ్య. నీ చిత్తంలో వారి వివాహాలు జరుగుటకు సహాయం చేయండి ప్రభువా. తండ్రి, వ్యర్థమైన మ్యాచెస్ వల్ల తండ్రి ఎంతో మంది విడిపోతున్నారు ప్రభువా. పెళ్ళైన తర్వాత మోసపోతున్నామని బాధపడుతున్నారు. అటువంటివి ఎవరికి తండ్రి మా ప్రియులకు జరగకుండా మీరే మీ యొక్క ఆత్మతో కార్యములు జరిగించండి ప్రభువా. ఇస్సాకుకు రిబ్కాని జతపరిచినట్లుగా, ఆదాముకు హవ్వను ఇచ్చినట్లుగా తండ్రి ఒక మంచి ధన్యకరమైన ముత్యము వంటి గుణవతి అయిన భార్యలను, అలాగే ఇస్సాకు వంటి ప్రేమించగల భర్తలను సహోదరి సహోదరులకు దయచేసి మంచి కుటుంబ వ్యవస్థను నిలపండి. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. బంధుమిత్రాలను ఆశీర్వదించండి, స్నేహితులను ఆశీర్వదించండి, ఇరుగు పొరుగు వారిని దీవించండి ప్రభా. ఎవరెవరు ఎక్కడుంటారు నీ బిడ్డలు వారు వారు ఉన్నటువంటి ఏరియాలను దీవించండి, దేశమును దీవించండి, గ్రామమును, రాష్ట్రమును దీవించండి. వారు అనేక మందికి తండ్రి కొండ మీద కట్టబడిన పట్టణము వలె వెలుగుటకు సహాయము చేయమని అడుగుతున్నాను తండ్రి. సంఘములు, సంఘ కాపులను, మిషనరీ ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి, రైతులను దీవించండి, వారి పంటలను దీవించండి ప్రభువా యేసయ్య. అన్యాయంగా కోర్టు సమస్యలతో బాధింపబడుచున్న వారు ఉన్నారయ్యా, వారికి విడుదలను దయచేయండి ప్రభు. ఇదిగో తండ్రి, ఈ యొక్క రాత్రి వేళ సమయం ప్రభా పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా ఎవరెవరైతే నిద్ర సరిగా లేక బాధపడుచున్నారో అటువంటి వారిని జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా. వారి చుట్టూ ప్రభా, ప్రతి బిడ్డ చుట్టూ ప్రభా నీ దూతలను కావలి ఉంచండి ప్రభువ. ప్రార్థన వారికి కాపుదలగా ఉండడం, కంచెగా ఉండటకు సహాయం చేయండి. పీస్ఫుల్ స్లీప్ను వారికి దయచేయండి ప్రభువ.
మా పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళి ఉదయాన్నే లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత మా పనుల్లోకి ప్రవేశించే భాగ్యం దయచేయమని త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.